Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే తెలిసిపోయి ఉంటుంది, గో గ్రీన్ ఇనిషియేటివ్ అనమాట. సో లాస్ట్ టైమ్ ఆగస్ట్ 15th రోజు ఈ గో గ్రీన్ ఇనిషియేటివ్ అనేది మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు తీసుకున్నారు. అయితే లాస్ట్ టైము మా హస్బెండ్ వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట. అప్పుడు ఆ వీడియోకి కానీ ఆ షార్ట్ వీడియోకి కానీ చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా సపోర్ట్ చేశారనమాట మమ్మల్ని. ఆ వీడియో తర్వాత మన ఛానల్ అనేది త్వరగా 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయారనమాట. అప్పుడు చాలా బాగా హ్యాపీ అనిపించింది నాకు, అదొక మెమరీగా చాలా బాగా గుర్తుంది. సో ఈసారి గో గ్రీన్ ఇనిషియేటివ్కి నేనైతే వెళ్ళలేదు, మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అయితే వెళ్ళి చేశారు. ఎందుకంటే వర్కింగ్ అవర్స్లోనే చేశారనమాట. అందుకని పోయినసారి గవర్నమెంట్ స్కూల్లో చేశారు, ఈసారి అంగన్వాడీ స్కూల్లో అయితే చేశారు. సో దానికోసం వాళ్ళు చేసిన అరేంజ్మెంట్స్ ఏంటి, ఎలా చేశారు అనేది ఈ వీడియో అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
ఇంకా మా ఆయన వాళ్ళైతే ఒక నర్సరీకి వెళ్ళారనమాట. అక్కడ చాలా రకాల మొక్కలు అయితే చూసారంట. అంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, సో ఫ్లవర్స్, ఫ్రూట్స్ అలాంటివి అయితే బాగా వస్తాయని చెప్పేసి ఫ్లవర్స్ మొక్కలు చాలా వెరైటీస్ చూసారంట. ఫ్రూట్స్ కూడా చాలా రకాలైతే చూసారంట. లాస్ట్ టైం అన్ని ఫ్రూట్స్ పెట్టాం కదా, ఈసారి ఫ్లవర్స్ పెడదామని చెప్పేసి చూసి కొన్ని మొక్కలు అయితే తీసుకున్నారు. సో అవన్నీ తీసుకొని వచ్చి ఫోటోలు అయితే దిగారు. ఇక అక్కడ నుంచి ఒక స్కూల్లో పెడదామని చెప్పి అనుకున్నారు. ఆ స్కూల్ దగ్గరికి వచ్చి వాళ్ళ బ్యానర్స్ అవి పెట్టుకొని అక్కడ కొన్ని అయితే గుంటలు తవ్విచ్చే ఉన్నారనమాట ముందుగానే. ఎందుకంటే అప్పటికప్పుడు వాళ్ళు వెళ్ళి తవ్వించుకోవడానికి అది ఆఫీస్ టైం అయింది, ఎక్కువ టైం లేదని ముందుగానే వేరే వాళ్ళకి చెప్పి గుంటలన్నీ అయితే తవ్వించారు. అవి మామూలుగా తవ్వలేము, ఎందుకంటే చాలా గడ్డి, ఎప్పటి నుంచో వాడకుండా ఉన్న ప్లేస్ ఉంటుంది కాబట్టి గడ్డపారలు అవి ఇవి పెట్టి తవ్వాలి కాబట్టి ముందుగానే తవ్వించారు. ఇంకా ఫ్లెక్సీ అయితే పెట్టేసి అక్కడ వాళ్ళు కొన్ని ఫొటోస్ అయితే దిగారు ఆఫీస్ పర్పస్ కోసం. నేను కొన్ని చూపిస్తున్నాను మీకు. ఇంకా గుంటల్లో కొంచెం పాదులాగా చేయాలి కదా, జస్ట్ గుంటలే తవ్వుతారు వాళ్ళు, మనం పాదులాగా చేసి పెట్టుకోవాలన్నమాట. పోయినసారి కూడా అలాగే చేసాము. అలా పెట్టి ఇంకా అక్కడ అందరు బుజ్జి బుజ్జి పిల్లలు, ఎల్కేజీ యూకేజీ పిల్లలు, వాళ్ళు పెట్టలేరు కదా, ఇంకా అందుకని వాళ్ళ చేత పట్టుకొని పెట్టించాము. ఇంకా అక్కడ ఈ ఒక్క టీచరే ఉంటారు, సో ఆ టీచర్ చేత కూడా పెట్టించి మిగతా మొక్కలన్నీ కూడా వీళ్ళే పెట్టేస్తున్నారనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, పెట్టలేరు అందుకని. ఇక తర్వాత మొక్కలన్నిటికీ నీళ్లు పోసారనమాట. ఆ టైంలో ఎండ బాగుంది, అంటే మార్నింగ్ టైంలో ఎండ ఉంటుంది, ఈవినింగ్ టైంలో కొంచెం తక్కువ ఉంటుంది కదా. కానీ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా రోజుల నుంచి పొడి నేల అయ్యి ఇప్పుడు తడిని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ వర్షాకాలం కదా, మొక్కలు బాగా పెరుగుతాయి ఈ టైంలో.
ఖచ్చితంగా ఇంట్లో కూడా ఎవరన్నా మొక్కలు పెంచుకోవాలి అనుకుంటే ఇలాంటి టైమ్స్లో తెచ్చుకుంటే ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ చాలా బాగా పెరుగుతాయి. ఫైనల్గా మొక్కలు నాటడం అయితే అయిపోయింది. ఏమేమి మొక్కలు అంటే మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, ఇంకా నూరు వరహాల మొక్కలు, అలాంటివి కొన్ని మొక్కలు అయితే నాటారనమాట. వీళ్ళకి ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది. ప్లీజ్ అందరు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో వీడియో అయితే చూసారు కదా, ఎలా అనిపించింది? చాలా చిన్న వీడియో, బుజ్జి వీడియో కదా. చాలా మొక్కలు అయితే కొన్నారు అండ్ చాలా మొక్కలు కూడా నాటారు. Go green initiative తీసుకోవడం అనేది కూడా వాళ్ళ ఆఫీసులు ఒక మంచి పని అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో అందరూ చెట్లను పీకేయడమే కానీ నాటే వాళ్ళు ఎవరు లేరనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఏదో ఒకటి మీరు ఇచ్చే చిన్న స్మైల్ కామెంట్ అయినా సరే మాకు చాలా బూస్టింగ్ అనిపిస్తుంది. సో మర్చిపోకుండా ముందు కామెంట్ అయితే చేయండి లైక్ చేసి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం పెడుతూ ఉంటాను. Thank you so much for watching this video. Love you all. Bye.